హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపరచబడును. మనకేదైనా సమస్య కానీ కష్టం కానీ వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కొనాలా అని మనకు కొన్ని ఆలోచనలు, ఉద్దేశాలు ఉంటాయి. ఆ ఉద్దేశాలు, ఆలోచనలు కరెక్టా కాదా అని చెప్పేవారు మనకు తోడుగా ఉంటే వాటిని దృఢపరచుకుని ఆ సమస్యల మీద విజయం సాధించవచ్చు. మొదటగా మనకి ఇటువంటి సలహాలు, ఆలోచనలు మన కుటుంబ సభ్యులే ఇవ్వాలి. ఎందుకంటే అన్నీ అందరితో చెప్పుకోలేం కాబట్టి. అందుకే కుటుంబంలో ఐక్యత కలిగి ఒకే మాటగా అందరూ ఉండాలి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. జేమ్స్కు ఒక కూతురు ఉంటుంది. ఒకరోజు జేమ్స్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తుండగా అతని కూతురు ఒక అబ్బాయితో కలిసి బైక్పై వెళ్తూ కనిపించింది. అది చూసిన అతను జస్ట్ ఫ్రెండ్ లాగా వెళ్తోందా లేక ఇంకేమైనా ఉందా అని వారు చూడకుండా వారి వెంట వెళ్తూ వారిని గమనించసాగాడు. బాగా గమనించిన అతనికి కూతురు అతన్ని ప్రేమిస్తోంది, అతను అన్యుడు అని అర్థమవుతుంది. ఇంటికి వచ్చిన అతను కూతుర్ని దండించి, అరిచి, కొట్టి గోల చేయాలనుకోకుండా మెల్లగా ఆ అమ్మాయిని కన్విన్స్ చేయాలని అనుకుంటాడు. భార్యతో, తల్లితో కూడా చర్చిద్దామని తన ఉద్దేశం జరిగినది వారికి చెప్పగా వారు కూడా మీ ఉద్దేశం చాలా మంచిది, మనం దేవునికి మొరపెడదాం, దేవుని చిత్తం తెలుసుకుందాం అని చెప్పగా ముగ్గురు కలిసి, తండ్రి, ఇది మీ చిత్తమేనా? అమ్మాయి అన్యుని వివాహం చేసుకుంటే ఆ కుటుంబాన్ని మీ వద్దకు తీసుకొని రాగలుగుతుందా లేక తన రక్షణను కోల్పోతుందా చెప్పండి నాయనా అంటూ ప్రార్థించగా దేవుడు ఇది నా చిత్తం కాదు, సాతాను పన్నాగం అని తెలుపుతారు. దేవుని చిత్తం ఎరిగిన వారు అమ్మాయి ఇంటికి వచ్చాక దగ్గర కూర్చుని ఆమెతో ప్రేమగా, అమ్మా, నీ ప్రేమ దేవుని చిత్తం కాదు, ఇది సాతాను ఆకర్షణ, అందులో నుండి నువ్వు బయటకు రాకపోతే నువ్వు దేవునికి దూరం అవుతావు, నువ్వు కూడా ప్రార్థించి ఈ విషయంలో దేవుని చిత్తం తెలుసుకో అని బోధిస్తారు. తన రూమ్లోకి వెళ్ళి బాగా ప్రార్థన చేసి బైబిల్ తెరిచి చూసిన అమ్మాయితో, దేవుడు సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదుమా అని ఎదురు చూస్తున్నాడు, సర్వాంగ కవచం ధరించుకుని జాగ్రత్తగా ఉండమంటూ మాట్లాడారు. అంతే, ఆ అమ్మాయి సున్నితంగా ఆ ప్రేమను తిరస్కరించి అనుదినం దేవునితో సహవాసం చేస్తూ దేవుని యందు బలపడసాగింది. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 18వ వచనంలో ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును, వివేకం గల నాయకుడవై యుద్ధం చేయుము. యుద్ధం అంటే రాజులు రాజ్యాలనే కాదు, మనకొచ్చే ప్రతి సమస్యలు, అనారోగ్యం, ఆర్థిక సమస్యలు ఇలా అన్ని యుద్ధాలే. వాటితో యుద్ధం చేసేటప్పుడు మన ఉద్దేశాలు మన కుటుంబ సభ్యులతో కూడా లేదా మనకు బాగా దగ్గరైన మంచి స్నేహితులు లేదా దైవజనులతో కూడా చర్చించాలి. ముఖ్యంగా మనకు కొండంత అండ అయిన దేవుడు, మన తండ్రి, మన కుటుంబ అధిపతి అయిన యేసుప్రభు వారి సన్నిధిలో ఉంచి ప్రార్థించాలి. ఆయన చక్కటి మాటల ద్వారా, వాక్యం ద్వారా మన ఉద్దేశం కరెక్టా కాదా అని తెలియజేస్తారు. సమస్యను ఏ గొడవ, ఇబ్బందులు లేకుండా పరిష్కరిస్తారు. దేవుని యందు భక్తితో పాటుగా కుటుంబ సభ్యుల మధ్య చక్కని సత్సంబంధాలు, ఐక్యత కలిగి ఉండాలి. మనం ఉపమానంలో తెలుసుకున్న జేమ్స్ తన కూతురు సాతాను ఉచ్చులో పడకుండా ఏ గొడవలు లేకుండా చక్కగా సమస్యను దేవుని దయ వల్ల, కుటుంబ సభ్యుల వల్ల పరిష్కరించి కూతుర్ని కాపాడుకోగలిగాడు. మనం కూడా ఏదైనా సమస్య రాగానే ఆవేశంతో సమస్యను పెద్దది చేసుకోకుండా చక్కని ఆలోచన కలిగి దేవుని కృపలో పరిష్కరించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, సమస్య వచ్చినప్పుడు ఆవేశపడకుండా, భయపడకుండా మంచిగా మీ కృపలో సమస్యను పరిష్కరించుకొనండి అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మా ఉద్దేశాలను బలపరిచి మంచి ఆలోచన చెప్పేలా మా అందరి కుటుంబాలలో ఐక్యతను, మీ ప్రేమను దయచేయండి. మంచి నాయకులుగా వివేకం కలిగి యుద్ధం చేయడం నేర్పండి. అలాగే మాకు ఏ సమస్యలు లేకుండా విశ్రాంతిని దయచేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారికి మంచి వివేకం, జ్ఞానం దయచేయండి. వారందరి కుటుంబాల్లో శాంతి సమాధానాలతో పాటు ఐక్యతను దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.